ఎప్పుడైతే అక్కినేని అఖిల్ పెళ్లి జరిగిందో పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అయితే అన్నిటికన్నా మించి అందరినీ ఒకంత ఆశ్చర్యానికి, షాక్ కి గురి చేసిన విషయం ఏంటి అంటే, ఓ స్టార్ సినీ సెలబ్రిటీ ఇంట పెళ్లి ఎందుకు ఇంత సింపుల్ గా కేవలం అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్యలోనే ఎందుకు జరిగిందబ్బా అని అనుకున్న వాళ్ళు కూడా లేకపోలేరు. దానికి సంబంధించి కూడా ఎన్నో రకరకాల రూమర్లు, ఎన్నో రకరకాల విషయాలు కూడా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూనే ఉన్నాయి. ఎందుకు అని అనుకోవడం కంటే సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు వాళ్లే మాట్లాడుకుంటూ వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు అక్కడికక్కడే వదిలేయడం నయమేమో అని అంటాము మనం అందరం. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే జైనాబ్ మరియు అఖిల్ పెళ్లి చేసుకున్నారో, పెళ్లి తర్వాత ఉన్నట్టుండి నాగార్జున గారు, అమలా గారు పెళ్లి సమయంలో ఉన్న ఓ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. అది కూడా ఎలాగయా అంటే, సరిగ్గా ఎలాగైతే నాగార్జున మరియు అమలా గారు ఇద్దరు హోమం చుట్టూ 7 అడుగులు తిరుగుతున్న ఆ ఫోటో సరిగ్గా అలానే అఖిల్ జైనాబ్లు ఇద్దరు అలాగే తెల్లటి పట్టుబట్టల్లో కనిపించి ఇద్దరు 7 అడుగులు నడుస్తున్న ఫోటోని చూపించి ఇద్దరు ఒకేలా ఉన్నారని, అఖిల్ తన తండ్రి అయిన నాగార్జున గారిని కాపీ కొట్టాడా పెళ్లిలో, అందుకే ఇంత సింపుల్ గా పెళ్లి జరిగిందా అని కూడా అంటూ ఉన్నారు. మరి దాని వెనుక అసలు కారణం ఏంటో తెలుసా అంటూ లేటెస్ట్ గా ఇప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే అఖిల్ మరియు జైనాబ్ల పెళ్లి జూన్ 6వ తారీఖు నాగార్జున గారి ఇంట్లోనే బ్రహ్మముహూర్త సమయంలో అతి కొద్ది మంది సన్నిహితులు, కేవలం ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో జరిగింది. అయితే జైనాబ్ స్వతహాగా ఓ ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయే అయినప్పటికీ తెలుగు సాంప్రదాయ పద్ధతిలో కట్టు బొట్టు, పట్టు చీర, పూల జడతో ఎంతో చక్కగా కనిపించింది. నిజంగానే అఖిల్ మరియు జైనాబ్లో పెళ్లి జరిగిన తీరు, ఓ పక్క నాగార్జున గారు అమలా గారు పెళ్లి జరిగిన ఫోటోలను చూస్తూ ఉంటే సరిగ్గా అఖిల్ తన తల్లిదండ్రులిద్దరినీ పెళ్లి విషయంలో ఫాలో అయ్యాడేమో అనిపిస్తుంది. దానికి గల కారణం అఖిల్ చిన్నప్పటి నుంచి తాను పెళ్లి చేసుకుంటే అలా తన తల్లిదండ్రులు ఎలాగైతే సింపుల్ గా పెళ్లి చేసుకున్నారో తనకి కూడా అలాగే చేసుకోవాలన్నది కోరికట. అందుకే పెద్ద అట్టహాసం హడావిడి లేకుండా ఎలాగైతే కేవలం ఇంట్లోనే తనకు కావలసిన వాళ్ళ మధ్యలో హ్యాపీగా పెళ్లి చేసుకున్నారో తన తండ్రి, అలాగే తాను చేసుకోవాలని నిర్ణయించుకోవడం వల్లనే అఖిల్ జైనాబ్ల పెళ్లి అలా ఇంట్లో చాలా సింపుల్ గా జరిగిందట. పైగా జైనాబ్ తల్లిదండ్రులకి కూడా ఈ విషయం మీద ఎలాంటి అభ్యంతరం కూడా లేకపోవడంతో అలా అందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా, దానివల్లనే నాగార్జున గారి ఇంట్లో పెళ్లి చాలా సాదా సీదాగా సింపుల్ గా జరిగింది అన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే పెళ్లి చాలా సింపుల్ గా జరిగినప్పటికీ అఖిల్ అక్కినేని జైనాబ్ల రిసెప్షన్ మాత్రం అన్నపూర్ణ స్టూడియోస్ లో ఎంతో ఘనంగా చేశారు. ఇక ఈ రిసెప్షన్ కి సినిమా రంగానికి చెందిన ఎందరో సినీ ప్రముఖులు, రాజకీయ రంగానికి చెందిన రాజకీయవేత్తలు కూడా హాజరై సందడి చేసిన వైనం.
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి అఖిల్ జైనాబ్ల పెళ్లికి సంబంధించి ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా పెళ్ళైన 4 రోజుల తరువాత అఖిల్ ఎందుకు అంత సింపుల్ గా ఇంట్లోనే పెళ్లి చేసుకున్నాడో తెలుసా? పెళ్లి వెనుక బయటపడిన అసలు కారణం అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.